తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తునుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము ఆదికాండము 17వ అధ్యాయము 1 మరియు 2వ వచనాలు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవైయుండుము, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుడు సర్వశక్తిమంతుడు గనుక మనము ఆయనకు విధేయులమై ఆయన ఎదుట నిందారహితుల వలె, అనగా నిందలేనివారిగా జీవిస్తే ఆయన మనలను ఆధ్యాత్మికముగా అభివృద్ధిపరుస్తాడు. అయితే నిందారహితమైన జీవితం అంటే దురభిమాన పాపములలో పడకుండా జీవించటం, ద్రోహము చెయ్యకుండా బ్రతకడం, సుఖానుభావమును సంతోషమని ఎంచుకొనకోకుండా దేవుని సముఖములో నిత్యమూ మెలగడం, ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన బలము మీద ఆధారపడుతూ ఆయన వైపే చూస్తూ ఆయన కొరకే కనిపెట్టుకుని జీవిస్తూ ఉండటం. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, అబ్రహాము దేవుని వాగ్దానం విస్మరించి శారా సలహా మేరకు హాగరుని వివాహము చేసుకుని తప్పిపోయాడు. అందుకు దేవుడు చాలా సంవత్సరములు అబ్రహాముతో మాట్లాడలేదు. మరలా సర్వశక్తిమంతుడైన దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై, నీవు నిందారహితుడుగా జీవించు, నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను అని మాట్లాడారు. అప్పటినుండి అబ్రహాము నిందారహితుడుగా జీవించాడు, ఎంతో అభివృద్ధి చెందాడు. నేడు నీవు కూడా దేవుని మాట వింటూ ఇప్పుడు మీకు ముందుగా చెప్పిన లక్షణాలు కలిగి నిందారహితునిగా జీవిస్తే దేవుడే నిన్ను ఆధ్యాత్మికముగా అభివృద్ధిపరుస్తాడు, అనగా ఫలింపజేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిగా స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలం వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్ముల్ని ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నిటిలోనూ, మా రాకపోకలలోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టు నిబంధకాల నుండి మమ్ములను విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్యసన్నిధి, కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.